Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పురపాలక సంఘంలోని నిధులను సక్రమంగా వినియోగించుకోవాలని, తద్వారా పట్టణాభివృద్ధికి అధికారులు దోహదం చేయాలని పలువురు కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో అత్యవసర కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కౌన్సిల్ సమావేశంలో పట్టణానికి సంబంధించిన పలు అంశాలను కూడా వారు దృష్టి సారించారు. పదిహేడు అంశాలపై కౌన్సిలర్లతో చర్చించి వాటికి ఆమోదముద్రం వేశారు. అనంతరం చందమూరి నారాయణ రెడ్డి, బీజేపీ రమణ, మాసపల్లి సాయి కుమార్ తదితర కౌన్సిలర్లు మాట్లాడుతూ,
ఈ చెత్త గురించి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతను, ఎందుకంటే ప్రజలు గుడ్ మార్నింగ్ అంటూ తిరుగుతూ ఏ విధంగా సేవలు అందిస్తే బాగుంటాయని ఆ రోజే గ్రహించి అంతకుముందు రెండు వేల తొమ్మిదిలోనే కానీ మనకు ఆటోలు పెట్టి చేసినాడు. మళ్ళా మన కొత్తగా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వస్తానే ఎలక్ట్రిక్ ఆటోలు ఆటోలు పెట్టి ఆ విధంగా ఎక్కడే కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదని ఎలక్ట్రిక్ ఆటోలు కానీ పెట్టి సందు సందు తిరిగి ఆ రోజు చెత్త కలెక్ట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఆ విధంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆటోలు పెట్టినారు. అవన్నీ ఎక్కడ పోయినాయో ఏమో తెలియదు. కానీ ఇప్పుడైతే మళ్ళీ మీరు ఆటో ట్రాక్టర్లు అంటున్నారు. ఆ విధంగా ఊరికే మున్సిపాలిటీకి బర్డన్ పడుతుంది తప్ప, కానీ చెత్త కానీ ఊర్లో ఇప్పుడు ఎక్కడుంటే ఎక్కడైనా కానీ ఏ మెయిన్ బజార్లో కానీ ఎక్కడ చెత్త అక్కడే ఉంది. అవన్నీ కావాలంటే మీకు ఫోటోలు కానీ పెడతాం సార్, చూడండి. ఈ ఆటోలు ఎలక్ట్రిక్ అయితే బాగుంటాయి, మన మున్సిపాలిటీ తరఫున తెప్పిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఎండాకాలం ఈ వాటర్ ప్లాంట్లు చాలా, ఎందుకంటే.
ప్లాస్టిక్ కవర్లు ధర్మవరం నిండా ఉన్నాయి సార్. మొన్న ఒక ప్రముఖ పత్రికలో కానీ వచ్చింది. దాని గురించి కానీ మీరేం పట్టించుకోలేదు. మొన్న రైడ్ జరిగింది అని అన్నారు కానీ వాళ్ళకి ఎంత పెనాల్టీ చేసినారో ఏమనేది మాకు తెలియదు సార్. దీనిలన్నింటికీ మాకు సమాధానం చెప్పాలి సార్. పోయినసారి మేము అడిగే ప్రశ్నలకి యాదానికి మీరు సమాధానంగా చెప్పలేదు సార్. ఒక వారంలో చేయిస్తామని చెప్పారు, ఒక నెల అయిపోయింది సార్.
ఈ రోజు వచ్చినాయండి. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తాము. ఒక వన్ వీక్ లోపల టోటల్గా అయిపోతాయి.
ఇదే విషయమే మన కౌన్సిల్లో కానీ చెప్పారు సార్.
అవును చెప్పారు, బట్ కాంట్రాక్టర్ మెటీరియల్ లేట్ చేశారు, ఈ రోజు వచ్చారు. ఒకటి. రెండోది ఏంటంటే మీరు చెప్తున్నారు ప్లాస్టిక్ మీద అడుగుతున్నారు. ప్లాస్టిక్ మీద మేము చాలా గట్టి యాక్షన్ తీసుకుంటున్నామండి. మొత్తం షాప్స్లో ఆల్మోస్ట్ ఇప్పటిదాకా ఒక నేను వచ్చాక పదిసార్లు రైడ్ చేయించాము. ప్రతిసారి కూడా పదివేలు ఐదు వేలు ఫైన్ చేశారు. మొన్న నాకు గోడౌన్ కూడా దొరికింది. గోడౌన్లో యాభై వేల రూపాయలు ఫైన్ చేయించారు. యాభై వేల రూపాయలు.
దగ్గర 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 పన్నెండు లక్షల రూపాయలు సరుకు ఉన్నది సార్ ఆ గోడౌన్లో.
తర్వాత అందుకే అందుకే ఇప్పుడు మా లిమిట్ ఏంటంటే మా జీవో ప్రకారం ఏంటంటే గోడౌన్ అంటే యాభై వేలు ఫైన్ వేయాలి. యాభై వేలు ఫైన్ వేశారు. మెటీరియల్ అంతా తీసుకొని డంపేలో తయారు పెట్టేశారు.
మొత్తం ద్రవ్యాలు గుంత తీసి పూర్తి చేశారు. వీడియో క్లిప్ కావాలంటే కూడా మేము అన్ని ప్రెస్లో కూడా చెప్పాము, ప్రెస్ కూడా పెట్టాము, మీరు అన్ని చూడొచ్చు, వీడియో క్లిప్ కూడా చూడొచ్చు.
కొన్ని శివారు ప్రాంత కాలనీలో అప్పుడే నీళ్లు రాలేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తా ఉన్నారు. ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది, దాన్ని ఎందుకు పర్యవేక్షణ చేయలేకపోతా ఉన్నారు? అదేవిధంగా ఈ సబ్జెక్ట్ లో రెండు మోటార్లు తెచ్చేదానికి నాలుగున్నర లక్షల రూపాయలు పెట్టినారు. అంటే ఒక మోటార్ ఒకటైనా ఇతరత్ర దానిగా ఏం పెడతారు అనేది ఏమీ క్లారిటీ లేదు. దానిపైన ఎంత పెడుతున్నారు, ఏం పెడుతున్నారు అనేది ఒకటి ఎక్కడ క్లారిటీ లేదు. నాలుగున్నర లక్షల మోటార్ తెచ్చేదానికి సెవెన్ పాయింట్ ఎయిట్ హెచ్పికి వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పికి ఎన్ని మోటార్లు పెట్టినారు, నాలుగున్నర లక్షల మోటార్లు ఎందుకు అవుతుంది? లేకుండా చూడమని అడుగుతా ఉన్నాము. ఇతరత్ర అని చెప్తున్నారు కానీ దేనిపైన చెప్తున్నారు అనేది ఎవరికి క్లారిటీ లేకుండా పోతా ఉంది. దానికి ఏ సబ్జెక్ట్ పైన పెడితే దానికి పలానా మెటీరియల్ కోసం పెడతామని చెప్పు. పైపులు పోయినాయి, పైపులు లేవు, కేబుల్ ఉందా, కేబుల్ లేదు, ఏమనేది ఏమీ లేకుండా ఊరికే దేనికనో ప్రతి నెల పెడతానే ఉన్నారు. మెయింటెనెన్స్ కోసం పెడుతున్నారు, దేనికి పెడుతున్నారు, ట్రాక్టర్ పెడుతున్నారు, ఏ దానికి పెడుతున్నారు అర్థం కాలేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.